నళిని 16వ భాగం. నరసింహరాయలు నళిని పంపిన మనుషుల వెంట ఎద్దుల బండిలో వెంబడిస్తారు. అలా ఆ రాత్రిపూట ఊరి పొలిమేరలు దాటి విశాంతిదేవి ఆలయం మీదుగా నళినీపూర్ చేరుకుంటారు. వారి ఎద్దుల బండి వచ్చినా కూడా అక్కడ గుంపుగా ఉన్న జనం కనీసం దారి ఇవ్వకపోవటం రాయల వారికి అసహనం కలిగించాయి. వెంట వచ్చిన నళినీపూర్ మనుషులు, అరే దారివ్వండ్రా, నళినమ్మ కబురు చెప్పినోరు వచ్చారు అనగానే అక్కడున్న అందరూ రాయల వారికి దారిచ్చారు. అటు ఇటు జనంతో మధ్యలో వారు ఇచ్చిన చిన్న దారిలో నడిచిన రాయలవారు 10 అడుగులు వేశాక అక్కడ కనపడిన దృశ్యం చూసి ఒక్క క్షణం జడుచుకున్నాడు. వెనువెంటనే తేరుకుని కోపంగా చూశారు. అక్కడ పసుపు కుంకుమలు పూసిన గుబురుగా పెరిగిన రావి చెట్టు క్రింద గట్టు మీద మహిషాసురుని చంపడానికి తన వాహనమైన సింహం మీద ఉగ్రంగా బయలుదేరిన శక్తిలా ఆవేశంగా పక్కనే మోకాళ్ల మీద కూర్చుని ఉన్న చిదంబరం వైపు వస్తోంది నళిని. నరసింహరాయల వారు, ఏమిటిది? ఎవరు నువ్వు? నా బామ్మర్దిని ఎందుకు ఇలా బంధించావు? అసలు ఏం చేయడానికి? నీవెవరు? నువ్వేనా ఈ కామాంధుడి బావవి అంటూ పైకి లేచి రాయల వారి వైపు నడుచుకుంటూ వచ్చింది. బామ్మర్ది కోసం వచ్చినప్పుడు నా మీద కోపం వచ్చింది కానీ వాడేం తప్పు చేశాడో తెలుసుకోవాలని అనిపించలేదా? వాడే తప్పు చేయడు. ఈ నరసింహరాయల బామ్మర్ది వాడు, వాడి గురించి నాకు తెలుసు. అయితే వీడేం చేశాడో కూడా వాడినే అడిగి తెలుసుకోండి. మీరు మా ఊరికి వచ్చారు అంటే మిమ్మల్ని అతిథిగా స్వాగత సత్కారాలు అందించకుండా ఇలా ఊరి అందరి ముందు నిలబెట్టిన మీ బామ్మర్దినే అడగండి. రాయలవారు చిదంబరం వైపు తిరిగి అడిగాడు, ఏం చేశావు చిదంబరం? తను చెప్తుంది ఏంటి? నువ్వేం తప్పు చేశావు? చిదంబరం వణుకుతూ, అయ్యో బావగారు, లేదు బావగారు, లేదు లేదు, నేనేం చేయలేదు. నళిని ఏం చేయలేదా అంటూ కోపంగా వేగంగా రావి చెట్టు తొర్రలో నుంచి పొడవైన కత్తి తీసింది. అంతే వేగంగా దాన్ని చిదంబరం గొంతు మీద ఇంచి గ్యాప్లో పెడుతుంది. కత్తి తన గొంతులోకి వెళ్ళిపోతుంది అనుకున్న చిదంబరం అది చేరేలోపే కళ్ళు గట్టిగా మూసుకుని నేను చెప్తాను చెప్తాను అని అరవడం మొదలుపెట్టాడు. నళిని కత్తి తీయకుండానే చెప్పు అంటుంది. చిదంబరం రాయలవారి వైపు చూసి తలదించుకుని, అది బావగారు, మొదటిసారి తాగాను, తాగిన మత్తులో తన చెయ్యి అంటూ ఆగిపోయాడు. నళిని, తాగిన మత్తులో చెయ్యి మాత్రమే పట్టుకోవాలి అనుకున్నావా? చంపేస్తా అంటూ రాయలవారి వైపు తిరిగి, ఇప్పుడు చెప్పండి, ఇది మీ బావమర్ది నిజస్వరూపం. అయినా ఈ సమయంలో వీడి ప్రవర్తన చూస్తే మొదటిసారి తాగిన వాడిలా లేడు. నేనెవరో తెలుసా? నా వెనకాల ఎవరు ఉన్నారో తెలుసా అని ఎన్ని గొప్పలు పోయాడు. నేను కాకుండా ఇదే స్థానంలో ఇంకొక ఆడపిల్ల ఖచ్చితంగా ఈ నీచుడికి బలయ్యేది. ఆ స్థానంలో మీ కూతురునో మీ చెల్లినో ఊహించుకుని అప్పుడు మీరే తీర్పు ఇవ్వండి. రాయలవారు ఆ స్థానంలో మీ కూతురిని అనే మాట విని మొదట కోప్పడిన కళ్ళ ముందు అమృత రూపం మెదలగానే కోపం చల్లారి ఆలోచన వచ్చి చిదంబరం వైపు కోపంగా చూశాడు. నళిని రాయలవారి వైపే చూస్తూ మర్మంగా నవ్వుకుంది. రాయలవారు చిదంబరంతో, ఇన్నాళ్ళు నిన్ను నా ఇంట్లో పామును పెంచినట్లు పెంచానురా. నీ గురించి ఒకవైపు వాదాలు వస్తున్నా అవి బయటకు రాకుండా నువ్వు మారతావని నీ అక్క ముఖం చూసి నీకు అవకాశం ఇచ్చాను. ఛీ, ఈ క్షణం నుంచి నీకు నా ఇంట్లో కాదు లక్ష్మీమాన్ పూర్లో కూడా చోటు లేదు అని నళిని వైపు చూశాడు. నువ్వు చేసింది కొంతవరకు ఒప్పు అయినా చేసిన పద్ధతి తప్పు. నీకు ఉన్న పొగరు తగ్గించుకో.
అనగానే అక్కడ నుంచున్న జనాలందరూ గట్టిగా అరుస్తారు. నళిని చెయ్యెత్తగానే వాళ్ళందరూ ఆగిపోయారు. నళిని, చూశారుగా, నన్ను ఒక్క మాట అన్నా ఎంతటి వారైనా ఈ ఊరి నుండి ఒక్కరు కూడా దాటి బయటకు వెళ్ళలేరు. నాది పొగరు కాదు, ఆత్మవిశ్వాసం. వెళ్ళిరండి. ఈసారి మీరు వచ్చినప్పుడు ఇలా వైరంతో కాకుండా స్నేహంతో వచ్చి ఆతిథ్యం స్వీకరించాలని కోరుకుంటున్నాను. నమస్తే. రాయలవారు కోపంగా పరాభవంతో అక్కడి నుంచి వచ్చేస్తారు. ఏంటి, చుట్టుపక్కల 10 ఊర్ల వరకు అందరూ గౌరవించే మా నాన్నగారినే అవమానించిందా? ఎవరామె? ఆమెకెంత పొగరు! ఇప్పుడే ఆమెను చూడాలి, పద వెళ్దాం. అప్పటికే ఆ నోట ఈ నోట అనుకున్న మాటలన్నీ విని అమృత తన స్నేహితురాలితో అంటుంది. కానీ అసలు విషయం చిదంబరందే తప్పు అని ఎవ్వరికీ తెలియలేదు. వెనువెంటనే ఎద్దుల బండిలో తన స్నేహితురాలు వారిస్తున్నా వినకుండా తనతో పాటు ఎక్కి నళినీపూర్కి బయలుదేరింది. బండి లక్ష్మీమాన్పూర్ పొలిమేరలకు చేరగానే అమృతకి చిన్నగా ఏవో శబ్దాలు వినిపించాయి. ఏమిటా అని చెవులు రిక్కరించి వినసాగింది. ఎద్దుల మెడలోని మువ్వల శబ్దాన్ని మించిన లయబద్ధమైన గజ్జెల సవ్వడి వినపడుతోంది. ఆ శబ్దం వినగానే అమృత మైమరిచిపోయింది. బండిలో నుంచి కిటికీకి కట్టిన పరదాను కొంచెం తెరచి బయటకు చూడగా అక్కడ రాతి మండపంలో చెట్ల నీడన ఒక అమ్మాయి మృదంగం వాయిస్తుంటే ఇంకో అమ్మాయి దానికి తగ్గట్టుగా భంగిమలు మారుస్తూ నాట్యంలో అప్సరసలనే తలదన్నే నాట్యం చేస్తుంది. ఆ అమ్మాయి వెనక్కి తిరిగి నాట్యం చేయటం వల్ల ముఖం కనపడలేదు. వెంటనే అమృత బండివాడితో ఆపు ఆపు అని అరవగా వాడు బండి ఆపుతాడు. తన స్నేహితురాలు అడుగుతున్న సమాధానం ఇవ్వకుండా వేగంగా బండి దిగి ఆ రాతి మండపం వైపు అడుగులు వేస్తుంది. ఆ నాట్యం చేసేది నళిని, మృదంగం వాయించేది రంజన. నళినిపై కోపంతో వచ్చిన అమృత నాట్యంపై మక్కువతో నళినిని క్షమిస్తుందా? తరువాత అమృత ఎలా చనిపోతుంది? ఆ నేరంలో దోషి నళినియేనని రాయలవారు ఎందుకు అనుకున్నారు? అసలు నళినిని ఎవరు చంపారు? మరో భాగంలో తెలుసుకుందాం. అంతవరకు మన వీడియోలు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Thank you.